Bible Literature Ministry Anudina Dhyanamulu, July 26. అంశము వెర్రివాడ. వాక్యము లూకా సువార్త 12వ అధ్యాయము 20వ వచనము. దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరచినవి ఎవనివగునని అతనితో చెప్పెను. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. వెర్రివాడా అంటే పిచ్చోడా అని అర్థము కదా. మనల్ని ఎవరైనా పిచ్చోడా, పిచ్చిదానా అంటే మనకి పిచ్చికోపం వస్తుంది. తెలివిగల వాళ్లని పిచ్చోళ్లు అంటే కోపం వస్తే అందులో అర్థముంటుంది. మరి పిచ్చోళ్లని పిచ్చోళ్లని అంటే కూడా ఎందుకు కోపమొస్తుంది? ప్రతి మనిషికి ఏదో ఒక పిచ్చి ఉంటుంది. కొంతమందికి సినిమా పిచ్చి, కొంతమందికి రాజకీయాలంటే పిచ్చి, కొంతమందికి తిండి పిచ్చి, కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది. ఎవరి పిచ్చి వాళ్లకి ఆనందం అన్నట్లు వాళ్లు చేసే పిచ్చి పనులు వాళ్లకి మంచి పనులుగా అనిపిస్తాయి. కాబట్టే వాళ్లకి కోపం వస్తుంది. అయితే డబ్బు సంపాదించుకోవడం పిచ్చితనం ఎలా అవుతుంది? డబ్బు లేకపోతే ఎలా బ్రతకాలి అని కోపం వస్తుంది. అందుకే దేవుడు వెర్రివాడా అంటున్నాడు. ద్వితీయోపదేశకాండము 8:3లో వ్రాయబడినట్లు ఆహారము వలననేగాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకును అని గ్రహించక బ్రతకటానికి మనుష్యులు పడే పాట్లు చూచి దేవుడు మనుష్యులను వెర్రివాళ్లు అంటున్నాడు. 20 లక్షల మంది ఇశ్రాయేలీయులను 40 సంవత్సరాలు పోషించిన దేవుడు మనల్ని పోషించలేడని డబ్బు దాచుకుంటుంటే దేవునికి మనం వెర్రివాళ్లలాగానే కనిపిస్తున్నాము. ఈ భూమి మీద దేవుని బిడ్డలుగా పుట్టిన ప్రతి ఒక్కరిని చెడు వ్యసనాలకు బానిసలయ్యేలా చేస్తుంది సాతాను. మద్యము సేవించేవాళ్లు దానికి ఎలా బానిసలవుతున్నారో, డ్రగ్స్ తీసుకునేవారు డ్రగ్స్ కోసం ఎంతకైనా ఎలా తెగిస్తారో మనకి తెలుసు. ధన సంపాదన అనే వ్యసనానికి బానిసలయ్యేవారు డబ్బు కోసం ప్రాణాలను తీయడానికి కూడా వెనుకాడరు. ఎవరైనా చెడు వ్యసనాలకు బానిసలయి తమ జీవితాలను పాడు చేసుకునే వాళ్లని చూచినప్పుడు వీళ్లకేమన్నా పిచ్చా, బంగారం లాంటి జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నారు అని అనిపిస్తుంది. అదే విషయాన్ని పిచ్చోడా, ఇలాంటి జీవితం జీవిస్తే చస్తావురా అని వాళ్లకి కూడా చెప్తాము. వాళ్లకు నచ్చిన జీవితం జీవించేటప్పుడు మనకెందుకు అది వెర్రిలాగా కనబడుతుంది? అది సరైన జీవితం కాదు, అంతకంటే మంచి జీవితం జీవించవచ్చని మనకి తెలుసు కాబట్టి. వాళ్ల జీవితం మనకి ఎలా అయితే వెర్రితనముగా కనిపిస్తుందో, మనం జీవించే జీవితం కూడా దేవునికి వెర్రితనంగా కనిపిస్తుంది.
చెడు వ్యసనాలకు బానిసలైన వారు వాళ్లు కోరుకున్న మార్గంలో వెళ్లి ఎలాగైతే నశించిపోతున్నారో మనం కూడా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని తెలియక ధనమును ఆశించి అలాగే నశించిపోతున్నాము. ఈ లోకంలో దేవుణ్ణి ఎరుగని మనుష్యుల జీవితాలకి ఎలాంటి గ్యారంటీ లేదు. అయినప్పటికీ మాకు చావే లేదు, మేము చిరకాలం జీవిస్తామన్న ధీమాతో కొన్ని తరాలు తిన్నా తరగని ఆస్తి సంపాదించుకునే వాళ్లని చూచినప్పుడు దేవునికి వెర్రివాళ్లలాగే కనబడతారు. ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును. సామెతలు 14:12. ఈ లోకంలో మనం కోరుకునే వెర్రి జీవితం జీవించి చావును కొని తెచ్చుకోకుండా జ్ఞానముగల దేవుని మార్గంలో నడిచి మన జీవితాన్ని కాపాడుకుందాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము వెర్రివాళ్లమై మాకిష్టమైన మార్గములో మేము నడవకుండా నీకు ఇష్టమైన మార్గములో నడుచునట్లు సహాయము చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.